ఆంధ్రప్రదేశ్లో అన్ని రాజకీయ పార్టీలు తమ యాక్టివిటీస్ని ఆల్రెడీ మొదలు పెట్టేసినాయి. అధికార పక్షం అయితే నాలుగు లిస్టులు విడుదల చేసేసింది అభ్యర్థుల జాబితా. ఇంకా ఐదో లిస్టే ఫైనల్ అంటున్నారు, అది కూడా ఇవాళ రేపో అన్నట్టుగా ఉంది. తెలుగుదేశం పార్టీ కూడా క్లారిటీ ఇచ్చేసింది, నెక్స్ట్ మంత్లో మొదటి వారంలో ఖచ్చితంగా అభ్యర్థుల్ని ప్రకటించడానికి సిద్ధంగా ఉన్నామని. అక్కడ జనసేన టీడీపీ పొత్తులో ఉన్నాయి కాబట్టి వాళ్ళిద్దరూ కలిసి ఉమ్మడిగా అభ్యర్థులను ప్రకటిస్తారు అనేది క్లారిటీ. కానీ భారతీయ జనతా పార్టీ పరిస్థితి ఏంటి? అసలు ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలుగా ఉన్న పురంధేశ్వరి గారు ఆరు నెలలు అవుతుంది అనుకుంటా దాదాపు ఆమె పదవిలోకి వచ్చి. కానీ ఏం చేస్తున్నారు ఇప్పటి వరకు? అసలు భారతీయ జనతా పార్టీ యాక్టివిటీస్ ఏమన్నా ఉన్నాయి అంటే అఫీషియల్గా అయితే పెద్దగా ఏం కనిపించట్లేదు. తెర వెనక లేదంటే పార్టీ మీటింగ్స్ ఏమైనా నడుపుతున్నారో లేదో తెలియదు, కానీ బీజేపీ యాక్టివిటీస్ అయితే ప్రజలకు కనిపించట్లేదు. ఎందుకు, ఏమిటి, ఏం చేస్తున్నట్టు ఆవిడ? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, కరెక్ట్గా ఆరు నెలలు అనుకుంటా, ఆరు నెలల క్రితం ఆమె పురంధేశ్వరి గారు ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఆమె అన్న మాట, బీజేపీని ఒక గౌరవప్రదమైన స్థానంలో నిలబెట్టాలి, తల ఎత్తుకునేలాగా పార్టీని గెలిపించుకోవాలి, ఆ బాధ్యత నా మీద ఉంది అనేది. ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత నాకు తెలిసేది తర్వాత మరి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడింది, పార్టీ యాక్టివిటీస్ అవి చేస్తున్నాం ఇది చేస్తున్నాం అనేది లేదు. ఇప్పుడు ఎలా ఉందంటే కనీసం రేపొద్దున అధిష్టానం పిలిచి నూట డెబ్బై ఐదు స్థానాల్లో మీ దగ్గర అభ్యర్థులు లిస్ట్ ఉన్నారా ఉందా అంటే ఉందో లేదో చెప్తారా లేదా అనేది కూడా ఒక డౌట్. అసలు ఏం జరుగుతున్నట్టు? బీజేపీ యాక్టివిటీస్ ఈ పొత్తుకి ముడిపడే ఆంధ్రప్రదేశ్లో కామైపోయినాయా, సైలెంట్గా ఉన్నాయా, లేదా తెర వెనక ఏమైనా తెలియకుండానే జరుగుతాయని అనుకోవాలా?
వాస్తవంగా బీజేపీ ఇవాళ అభ్యర్థులు కావాలి అంటే ఆరు వందల మంది దొరుకుతారు వాళ్ళకి. అందులో ఓ పది కోట్లు ఖర్చు పెట్టగలిగే వాళ్ళు కనీసం వంద మంది దొరుకుతారు. కాకపోతే సమస్య ఏంటంటే డౌన్ ప్లే. మన ఆంధ్రప్రదేశ్లో మీడియా అంతా కూడా పార్టీల వారీగా, ప్రాంతీయ పార్టీల వారీగా చీలిపోయారు.
అంటే అభ్యర్థులు దొరుకుతారంటే గెలుపు గుర్రాలు ఉంటారు అందులో, ఏదో అభ్యర్థి ఇక్కడ పలానా నియోజకవర్గం పలానా అభ్యర్థి అంతేనా?
ఇప్పుడు నందిగం సురేష్ గెలుస్తాడని ఎవరు అనుకున్నారు? లేకపోతే కనుక ఆవిడెవరు మాధవి అనేది అంటే నార్మలే కదా వాళ్ళు.
అవును.
లేకపోతే మాణిక్యాలరావు,
అంటే ప్రాంతీయ పార్టీలు అలా ఎఫర్ట్ పెట్టి ఫైనాన్షియల్ సపోర్ట్ చేసి కూడా గెలిపించుకుంటాయి. భారతీయ జనతా పార్టీలో ఆ పరిస్థితి ఉంటుందా?
అదే మాణిక్యాలరావు అట్లాంటి వాడే కదా, మరి ఎట్లా గెలిచేశాడు? గోకరాజు గంగరాజు అంతకుముందు ఎవరికి తెలుసు? ఏకంగా పార్లమెంట్ సభ్యుడు అవ్వలేదా?
అంటే ఆయన అంటే డబ్బులు ఉన్నాయి, డబ్బులు పెట్టుకున్నారు.
అదే హరిబాబు మామూలు లెక్చరరు, ఆయన ఎక్కడి నుంచి గెలిచాడు?
వైజాగ్.
భారతీయ జనతా పార్టీలో భారతదేశం మొత్తం మీద అతి సామాన్యులు గెలిచినటువంటిది. చివరికి రోజు కూలీలు కూడా గెలిచారు వాళ్ళు. వాళ్ళు చెయ్యాలి అయితే ఇక్కడ ఆంధ్రాలో గెలిచేస్తారని నేను చెప్పను.
అంటే బీజేపీ పట్టున్న ప్రాంతాల్లో అవుతుందేమో మీరు చెప్పినట్టు, అంతే.
అట్లా పట్టు అనేది ఎప్పుడు వస్తుంది
ఇప్పుడు హరిబాబు గెలిచారు అంటే ఆయన విశాఖ అప్పుడు
మరి? తర్వాత డిపాజిట్ ఎందుకు పోయింది?
అదే అంటున్నాను.
బేసిక్ సమస్య అది కాదు.
పైడికొండల మాణిక్యాలరావు గారు గెలిచారంటే అది టీడీపీ బీజేపీ పొత్తులో భాగంగా జరిగింది అప్పుడు.
అది పాయింట్ అదే నేను అనేది. ప్రాక్టికల్గా అంతకుముందు నలుగురు గెలిచారు, వాళ్ళు డబ్బుతో గెలవలేదు, టెంపర్మెంట్ ఆ టైం.
అవును అవును అవును.
ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి పొత్తు ద్వారా కంటే కూడా సొంత టెంపర్మెంట్ కావాలనుకుంటుంది.
అధినాయకత్వం. ఇక్కడ ఏమైపోయిందంటే నాలుగు గ్రూపుల్ని సమన్వయం చేసేటటువంటి ప్రయత్నం పురంధేశ్వరి చేయట్లా.
అదే అడుగుతున్నాను. అవును.
ఎందుకు చేయట్లేదు అంటే ఆవిడకి ఆవిడకంటూ సొంతగా ఫీలింగ్ అయితే ఏదో పొత్తు పెట్టుకుంటే కాస్త నాలుగు సీట్లు తెస్తే నా పేరు చెప్పుకుంటారు కదా రేపు పొద్దున అనే ఫీలింగ్ ఉంది తప్పించి సింగిల్గా పార్టీని ఎదిగేలా చేయాలన్నటువంటి ఆలోచన ఆమెకు రావట్లేదు. ఇవాళ కష్టపడితే రేపు పొద్దున మనం అది ఎందుకంటే
అంటే ఇనిషియేట్ తీసుకోలేకపోతున్నారా నా డౌట్ అది. ఎందుకంటే కొంచెం ముందు సోమవీర్రాజు గారు చూసుకుంటే ఆయన ప్రతిసారి ఎక్కడో చోట ఏదో పెట్టడం, ఏదో తిట్టడం, లేదా jagan తిట్టడం, ఏదో ఒకటి వార్తల్లో నిలిచేవారు. ఈ ఆరు నెలలుగా పురంధేశ్వరి గారు ఆ తరహా, అంటే తిట్టమని నా ఉద్దేశం కాదు, అసలు పార్టీ యాక్టివిటీస్లో ఎక్కడ ఆన్ the screen కనిపించట్లేదు.
అంటే ఒక ఒక్కొక్కళ్ళ తరహా ఎట్లా ఉంటుందంటే ఈవిడ ఒక స్లో మోషన్ యాక్టివిస్ట్. ప్రచారం ఎలా పొందాలి అనేటువంటి దాని విషయంలో క్లారిటీ లేదు ఈవికి. ఇవాళ సోమవీర్రాజుకి అవగాహన ఉంది ఏళ్ల తరబడి చేయడం వల్ల. చంద్రబాబుని తిడితే సాక్షి వాళ్ళు వేస్తారు, జగన్మోహన్ రెడ్డిని తిడితే ఈనాడు ఆంధ్రజ్యోతి వాళ్ళు వేస్తారు.
అవును.
కాబట్టి ఏ టైంలో ఎలా మాట్లాడాలో, ఏ మీడియా వచ్చినప్పుడు ఎట్లా మాట్లాడాలో అక్కడున్న రిపోర్టర్ల కెపాసిటీ కూడా తెలుసు. కొంతమంది రిపోర్టర్లు రాస్తే ఎంత రాస్తే అంత వేస్తారు, కొంతమంది రిపోర్టర్లు పంపిస్తే ఇంత రాస్తే ఇంత వేస్తారు.
అవును.
కాబట్టి ఏ ఏ రిపోర్టర్ల స్థాయిలో ఎంత మాట్లాడాలితో సహా అతనికి కొంత క్యాలిక్యులేషన్ ఉంది సుదీర్ఘకాలం పాటు చేయడం మూలంగా. అందులో గ్రౌండ్ లెవెల్ నుంచి వచ్చినోడు. రెండో పాయింట్ ఏంటంటే తను తెగించి చేసిన ఎఫర్ట్ భారతీయ జనతా పార్టీకి ఒక పెద్ద లైఫ్ ఇచ్చింది. ఎట్లాగా అంటే అంతకుముందు ఎంత పాయింట్ ఎనిమిదికి పడిపోయింది కన్నా లక్ష్మీనారాయణ నాయకత్వంలో. దానికి ఎమ్మెల్సీ ఎలక్షన్లో నాలుగున్నర శాతం ఓట్లు వచ్చినాయి. తిరుపతి తర్వాత నా రెండు ఉప ఎన్నికల్లో చూసుకుంటే ఆత్మకూరు కావచ్చు అయ్యి చూసుకుంటే పద్నాలుగు శాతం నుంచి పదిహేను శాతం ఓట్లు వచ్చినాయి.
అవును.
అంటే భారతీయ జనతా పార్టీని పాయింట్ ఎనిమిది నుంచి పోటీలోకి తీసుకొచ్చాడు. ప్లస్ స్థానిక ఎన్నికల్లో ఏడున్నర శాతం ఓట్లు తెచ్చుకున్నాడు. కాబట్టి తన కాన్సెప్ట్ తన పార్టీకి ఎదగేలా చేసుకున్నాడు. కానీ అది ప్రచారంలోకి వస్తే తమ మార్కెట్ పడిపోతుంది కాబట్టి మీడియా డౌన్ చేసింది, డౌన్ ప్లే చేసింది.
అవును.
ఇంకోటి, అతను మాట్లాడేది తెలుగుదేశాన్ని వ్యతిరేకించడం ఇష్టం లేక తెలుగుదేశం అనుకూల మీడియా తొక్కేసింది చాలా వరకు. ఈవిడని అదే తెలుగుదేశం అనుకూల మీడియా నెత్తిన పెట్టుకుంది. సీన్ కట్ చేస్తే దానివల్ల వైసీపీ అనుకూల మీడియా, వైసీపీ పూర్తిగా వ్యతిరేకంగా ఉంది ఆవిడ మీద. దాంతో అసలు సాక్షి కానీ వైసీపీ అనుకూల మీడియా కానీ ఆమెను డౌన్ ప్లే చేస్తుంది. తెలుగుదేశం అనుకూల మీడియా ముందు హైప్ ఇచ్చింది కానీ క్రమంగా బీజేపీని పెంచడం ఇష్టం లేదు తెలుగుదేశానికి. బీజేపీ ఇండివిజువల్గా ఎదగడం ఇష్టం లేదు, ప్లస్ బీజేపీ పెరగడం ఇష్టం లేదు.
ఓకే.
కాబట్టి ముందు హైప్ ఇచ్చి బీజేపీ ఎదిగిందంటే తెలుగుదేశం ఓటర్ అంటే తటస్థ ఓటర్ ఇదఫా తెలుగుదేశంకి టర్న్ అవుతే తాము గెలుస్తామన్న తెలుగుదేశం నమ్ముతుంది.
ఉమ్,
ఆ తటస్థ ఓటరే బీజేపీని నమ్ముతాడు.
ఉమ్,
బీజేపీ తెలుగుదేశం పొత్తు పెట్టుకుంటే ఆ మీడియా రేపు ఫోకస్ చేస్తుంది, లేదంటే పక్కన పెట్టేస్తుంది.
అవును, ఉమ్,
ఎందుకు అంటే బీజేపీకి పెరిగే ప్రతి ఓటు వైసీపీ నుంచి రాదు, తెలుగుదేశం నుంచి పోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి హైప్ని తొక్కేస్తున్నారు.
ఉమ్,
దాన్ని ఎలాగా రివర్స్ చేయాలి అంటే గ్రౌండ్ లెవెల్ కొన్ని కథలు నడపాలి, అవతల వాళ్ళతో మాట్లాడుకోవడం కానీ ఇది వాటిట్లో ఈవిడికి అంత డీప్ అవగాహన లేదు.
ఉమ్, ఉమ్. అంటే ఒకటి ఆ, ఇందాక మీరు అన్నట్టు సాఫ్ట్గా స్లోగా ఉంటారు ఈవిడంటే ఏపీ బీజేపీ బాస్ ఆమె. ఆ, ఇప్పుడు వైసీపీకి ఎన్ని రోజులు ఉందో టీడీపీకి అన్ని రోజులు ఉంది, బీజేపీకి అన్ని రోజులు ఉన్నాయి ఎలక్షన్స్. బీజేపీకి ఏమో ఒక నెల ఎక్కువ ఉండవు. ఇంకా నేను slow and steady wins the race రేంజ్లోనే వెళ్తాను, ఆ యాంగిల్లో ఉన్నాను అనుకుంటే బీజేపీకి అది మైనస్ అవదా? ఆంధ్రప్రదేశ్ బీజేపీకి మైనస్ అవదా రేపొద్దున్న?
అంటే ఇది ఇప్పుడు ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీని బురద గుంటలోకి నెట్టేశారు. ఇప్పుడు అందులో నుంచి కమలం వికసిస్తుందా లేదా అనేది చూసుకోవాలి.
ఉమ్,
ఏంటా బురద గుంట అంటే తెలుగుదేశంతో పొత్తు అనేటువంటి ఒక బురద గుంటలోకి ఒక వర్గం దోసేసింది, రెండో వర్గం అసలు మన పరిస్థితి ఉండదు అని చెప్పేసేసి ఇప్పుడు ప్రస్తుతం jagan దించేసేద్దాం.
ఉమ్. ఒరిజినల్గా కమల వికాసం అనేది బురద నీరులోంచి వస్తుంది.
అదే అందుకనే ఇప్పుడు అదే ఆ కమలం తీసుకురాగలుగుతుందా లేదా అనేటువంటిది ప్రజలు తేల్చాలి.
ఉమ్,
వీళ్ళైతే ఇప్పుడు మూ రెండు గ్రూపులు అయిపోయి ఒక గ్రూప్ ఏమో తెలుగుదేశంతో పొత్తు పెట్టుకోవాలని, ఇంకో గ్రూప్ ఏమో వద్దని చెప్పేసి వీళ్ళ ఇద్దరిని కంటిన్యూ చేసి కోఆర్డినేట్ చేసి ఫైనల్ సొల్యూషన్ తీసుకొచ్చేటువంటి క్రియాశీల నాయకురాలుగా ఆవిడ ఉండలేకపోయింది.
ఉమ్, అవును. ఉమ్,
ఇప్పుడు తెలంగాణలో అందరితో కూర్చున్నారు, అక్కడ రెండు రకాలైనటువంటి చర్చలు అయి నడిచినాయి, బీఆర్ఎస్తో పోవాలా లేదా ఇవన్నీ కూడా.
ఉమ్,
వద్దు మేము ఒంటరిగానే పోదాము అన్నటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు.
ఉమ్, ఉమ్,
నాయకత్వం ఏం చెప్పేశారు?
ఉమ్, ఉమ్,
రాష్ట్ర నాయకత్వం మా ఉద్దేశం అయితే మేము ఒంటరిగా పోతామండి, ఏ పొత్తు వద్దు అనేసి అధిష్టానానికి చెప్పారు.
ఉమ్, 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 ఉమ్,
ఫైనల్ డెసిషన్ మీదే అన్నారు. అధిష్టానం ఓకేనబ్బాయి అట్లాగే అంది.
ఉమ్,
చివరిలో మాత్రం జనసేనతో కూడా ఒకసారి చూసుకోండి, వాళ్ళకు కూడా నాలుగు ఇస్తే బెటర్ కదా అంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు జనసేన దగ్గరికి వెళ్ళారు వీళ్ళు.
ఉమ్,
అంటే ఫైనల్గా తెలుగుదేశంతో పొత్తు అనేది అప్పుడు చాలా పెద్ద ప్రెషర్ వాళ్ళకి, మాకు వద్దంటే వద్దు అని చెప్పేశారు వాళ్ళు.
ఉమ్, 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 అవును.
అట్లాగే బీఆర్ఎస్తో పొత్తు అనేటువంటిది ప్రచారం జరిగింది, వద్దంటే వద్దు ఎవ్వరితో అంటే అసలు వాస్తవంగా అది జాతీయ నాయకత్వానికి కూడా ఇష్టం లేదనుకోండి బీఆర్ఎస్తో పొత్తు అనేటువంటిది.
ఉమ్, ఉమ్, ఉమ్,
బీ తెలుగుదేశంతో పొత్తు అయితే చాలా పెద్ద ఎత్తునే జరిగింది కదా, ప్రెషర్ అంతా ఇటు రాధాకృష్ణ చేసుకొచ్చింది కానీ రామోజీరావు చేసుకొచ్చింది కానీ చాలా పెద్ద ఎత్తున చేసుకొచ్చారు.
ఉమ్,
అమిత్ షాకి చెప్పారు, అందరితోనూ చెప్పారు.
అవును. ఉమ్,
కానీ అధినాయకత్వంకి ఇంట్రెస్ట్ లేదు.
ఉమ్,
రాష్ట్ర నాయకత్వం ఏమన్నా అడిగితే ఓకే అనేవాళ్ళు.
ఓకే. ఉమ్,
రాష్ట్ర నాయకత్వం కూడా మాకు ఏ పొత్తు వద్దు మేము చూపెడతామన్నారు, ఇచ్చారు.
ఉమ్,
నాయకులు అందరూ పోయారు, కానీ పార్టీ గెలిచింది ఎనిమిది మంది.
ఉమ్, ఉమ్,
ఇక్కడ ఇప్పుడు నాయకుల పరిస్థితి అదే.
ఉమ్,
పార్టీ కనుక సీరియస్ ఎఫర్ట్ పెడితే ఈవిడ ఇక్కడ ఆ స్థాయిలో డెసిషన్ మేకర్గా కూడా లేరు.
ఎట్లా ఉండాలంటే ఈవిడేం చేస్తుంది, వాళ్ళు ఈ అభిప్రాయం చెప్పారండి, వీళ్ళు ఈ అభిప్రాయం చెప్పారండి, డెసిషన్ మీరు తీసుకోండి అంటారు. అది గోడ మీద పిల్లివాట ఉండకూడదు.
అదే అన్న.
నాయకత్వం అనేటువంటిది నికార్సుగా ఉండాలి. నా ఉద్దేశంలో మనం పొత్తు పెట్టుకుని వెళ్తే ఇన్ని సీట్లు వస్తాయి, పార్లమెంట్కి అయితే ఇన్ని సీట్లు వస్తాయి, అసెంబ్లీకి అయితే ఇన్ని సీట్లు వస్తాయి, వాళ్ళు ఇన్ని టికెట్లు ఇస్తారు, మనం ఇంత చేస్తాం, లేదా ఇంత సీట్లు ఇచ్చేటట్టయితే మనం పొత్తు పెట్టుకోవాలి, లేకపోతే లేదు. లేదు నా ఉద్దేశంలో మన పార్టీ ఇప్పటికి పొత్తులు పెట్టుకున్నప్పుడల్లా నాశనం అయ్యాం. తొంభై ఎనిమిదిలో మనం పొత్తు పెట్టుకోకుండా గెలిచాము. ఆ ఇది తీసుకెళ్లి తొంభై తొమ్మిదిలో తెలుగుదేశంకి ఇవ్వడం వల్ల ఆ తర్వాత రెండు వేల నాలుగు దెబ్బతిన్నాం, రెండు వేల తొమ్మిది దెబ్బతిన్నాం, రెండు వేల పద్నాలుగులో పుంజుకుంటున్న టైంలో మళ్ళీ తీసుకెళ్లి తెలుగుదేశంతో పొత్తు పెట్టుకోవడం వల్ల మనకి రెండు సీట్లు వచ్చినాయి. కానీ పార్టీ ఎదుగుదల అక్కడితో నాశనం అయిపోయింది.
అవును, అదే కదా.
ప్రతి కార్యకర్తకున్న ఫీలింగ్ అదే. ఇవాళ వాస్తవంగా వరుసగా రెండుసార్లు గెలిచి మూడోసారి కూడా గెలవడానికి టైం ఉన్న టైంలో గ్రౌండ్ లెవెల్లో ఈ పొత్తు చర్చ నడుస్తూ ఉంటుంటే ఎటూ తేల్చకుండా సాగతీయడం అనేది అత్యంత ప్రమాదకరం. ఇదిగో మే ఇవాళ రోజున సరిగ్గా ఇప్పటికైనా ఎఫర్ట్ పెడితే భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ స్థానాల్లో పది శాతం ఓట్లు, అసెంబ్లీ స్థానాల్లో ఐదు శాతం ఓట్లు తగ్గవు. అది సీట్లు కూడా కొట్టచ్చు కొన్ని చోట్ల. ఆ కసిని చూపించడం అంటే ఒకటి ఒక ఎజెండా ప్రొజెక్ట్ చేయడం, మిడిల్ క్లాస్ ఎజెండా. అట్లా క్యాస్ట్ ఈక్వేషన్స్లో ఇప్పుడు కాపు సామాజిక వర్గాన్ని బీసీలని కలిపి పెట్టారనుకోండి, ఇక్కడ ఒక పెద్ద ప్లాన్ అవుతుంది కదా.
అవును.
మేము అధికారంలోకి వస్తే కాపును ముఖ్యమంత్రిని చేస్తాం, లేదా బీసీని ముఖ్యమంత్రిని చేస్తాం. అక్కడ బీసీ చెప్పారు, ఇక్కడ కాపు ముఖ్యమంత్రి బీసీ డిప్యూటీ సీఎం, లేదా బీసీ ముఖ్యమంత్రి కాపు డిప్యూటీ సీఎం, లేదా ఆ స్థాయిలో ఇస్తాం.
అంటే పార్టీ అధ్యక్షులు, పార్టీ ప్రెసిడెంట్లు పదవి పార్టీలు ఇచ్చినప్పుడు హైకమాండ్ ఒకప్పుడు అంటే ఒక ఒక విల్లు ఒక డాలు లాంటిది ఇచ్చేసి ఒక పదవి ఇస్తారు అనేది. అంటే ఇప్పుడు అవి తీసుకొచ్చి మొన్న సోమవీర్రాజు గారు ఎలాంటి ఫైట్ చూశారో, లేదంటే రేవంత్ రెడ్డి ఎలాంటి ఫైట్ చేశారు, అంతెందుకు ఇప్పుడు షర్మిల గారు చూడండి ఎంత ఫైట్ చేస్తున్నారు ఆ అధ్యక్షురాలు అవగానే. ఆ ఫైటింగ్ అంటే I'm not fighter అని ఈవిడ చెప్పాలనుకుంటున్నారు ఏంటో, ఆ విల్లు డాలు ఇవన్నీ ఇంట్లో పెట్టేసి తాళం వేసేసి ఈమె కామ్గా కూర్చొని, అంటే ఫైటింగ్ మీన్స్ ప్రతిపక్ష ప్రత్యర్థులు విమర్శించడం లేదంటే ఎత్తు చూపించడం ఇవేమి చేయకపోవడం పురంధేశ్వరి గారిలో ఆమె వ్యక్తిత్వం అంతే అని అనుకోవాలా? ఏదైనా ఒక అయోమయంలో ఉన్నారా, ఒక కన్ఫ్యూజ్లో ఉన్నారా? అది అధిష్టానమే కారణమా దానికి?
మీరు అబ్జర్వ్ చేస్తే పురంధేశ్వరి రోజు కార్యక్రమాలు చేస్తూనే ఉంది ఎక్కడో చోట.
కానీ ఎవరికి తెలియదు.
తెలియదు అంటే అది మీడియా, మీడియా తొక్కేస్తుంది.
అదే అంటున్నాను,
ఆవిడ ఏం చేయాలి, ఒక నెట్వర్కింగ్ తయారు చేసుకోవాలి, ఓ సోషల్ మీడియా నెట్వర్కింగ్ తయారు చేసుకుని భారతీయ జనతా పార్టీ జాతీయ స్థాయిలో తొంభై ఐదు శాతం మీడియా బీజేపీకి వ్యతిరేకంగా ఉన్న రోజులు రెండు వేల పద్నాలుగు సోషల్ మీడియాని పట్టుకుని గెలిచింది ఆవిడ భారతీయ జనతా పార్టీ. అట్లాంటి భారతీయ జనతా పార్టీ వాళ్ళ సోషల్ మీడియాని పట్టించుకోవట్లేదు.
సోషల్ మీడియా, ఫేస్బుక్లు, ఇన్స్టాలు ఇట్లాంటి వాటిట్లో ప్రతి ఒక్కళ్ళు ఒక నియోజకవర్గానికి ఒక గ్రూపు ఉంది కదా.
ఉమ్, ఉమ్,
ఈవిడ ఒక ప్రోగ్రాం పెట్టగానే అన్ని గ్రూపుల్లో పోస్ట్ కావాలి, అన్ని ఫేస్బుక్ పేజీల మీద పోస్ట్ కావాలి.
ఉమ్. అంటే ఆ ప్రచారానికి సంబంధించి ఈవిడకి మంచి అనుభవం ఉన్నట్టుంది కదా, జాతీయ స్థాయిలో కూడా మొన్నటి వరకు ఆవిడకి అదే పదం ఉంది, గుజరాత్ ఎన్నికల్లో అదే కూడా ఏం పనిచేసి వచ్చారంటారు కదా, ఇక్కడ ఎందుకు చేయలేకపోతున్నారు మరి?
మరి అదే ఆవిడ చెప్పాలి. ఆవిడకి దాంట్లో అనుభవం ఉందని నేను అనుకోను. అనుభవం ఉంటే ఇట్లా ఉండదు కూడా.
అంటే అంటే ఇచ్చారు కాబట్టి హైకమాండ్ ఆ పదవి ఇచ్చింది కదా.
ప్రచారం ఏం లేదు ఆవిడకి, అంటే అధికార ప్రతినిధిగా ఇచ్చారు పోస్ట్ అంతే అప్పుడు.
అబ్బా. ఉమ్, ఉమ్,
కాబట్టి ఆ వాటిట్లో తిరిగింది తప్పించి మేనేజ్మెంట్ ఐడియా లేదు.
ఉమ్, ఉమ్,
చేస్తే ఏం చేయాలి ఇప్పుడు? ప్రతి నియోజకవర్గానికి ఓ పేజీ పెట్టుకుని ఈ వ్యవస్థ అంతా సెటరేట్ చేసుకుని పెట్టేస్తే ఈవిడ ఒక చోట మాట్లాడగానే లైవ్లు ఇచ్చేటట్టు అన్నిట్లలో.
అవును. ఉమ్,
ప్రతి నియోజకవర్గానికి పోలింగ్ బూత్ స్థాయిలో ఒక కమిటీలు ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ సోమవీర్రాజు ఉన్నప్పుడే చేసుకొచ్చాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాటన్నిటిలో ఈ ప్రోగ్రామ్ ఇట్లా ఉంటుందయ్యా, ఈ టైంకి లైవ్ ఇవ్వాలి, టాపిక్లో ఇదిగో ఇది లీడు, ఇది తంబు అని పెట్టేసేస్తే అప్పుడు కవరేజ్ వస్తున్నప్పుడు సచ్చినట్టు మిగతా పత్రికల వాళ్ళు కూడా కవర్ చేస్తారు.
ఉమ్, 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 అవును.
వీళ్ళు పట్టించుకోవట్లేదు కాబట్టి వాళ్ళు పట్టించుకోవట్లేదు.
సరే, ఈ రోజుల్లో ఒక చిన్న ట్వీట్ రాసి వదిలేస్తేనే అది పెద్ద వైరల్ అయిపోతుంది. అలాంటిది అంటే మీడియా ముందుకు వచ్చి మైక్ పట్టుకుని మాట్లాడాలని ఒక్కటే లేదు కదా ఇప్పుడు సోషల్ మీడియా యుగంలో, కనీసం అది కూడా జరగట్లేదు కదా అంటున్నాను నేను.
అదే అనేది ఆవిడకి దాంట్లో వైఫల్యం అవుతుందని చెప్తున్నా.
ఉమ్,
ఆవిడ ఉన్న వనరుని వినియోగించుకోలేకపోతుంది. వాస్తవంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించినంత వరకు నాకు తెలిసి కనీసం ఒక రెండు మూడు లక్షల మంది ఫేస్బుక్ పేజెస్ ఉంటాయి.
అవును.
రెండు మూడు లక్షలు అనేది చాలా లిమిటెడ్.
ఉమ్, ఉమ్,
మ్యాక్సిమం నాకు తెలిసి ఒక పది పదిహేను లక్షల మందికి ఆంధ్రాలోనే మెంబర్షిప్లు ఉన్నాయి, అంటే ఫేస్బుక్ అకౌంట్లు ఇవి ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళందరినీ కోఆర్డినేట్ చేసుకున్న చాలు.
ఉమ్,
ప్రస్తుతం అట్లాంటిది జరగట్లేదు. అంటే నేను నాయకురాలిని కాబట్టి వాళ్ళే చేసేసుకుంటారులే అని ఫీల్ అవుతోంది.
అవును.
కానీ వాళ్ళందరితో కమ సమన్వయం చేసుకోవడం, మీరు కంపల్సరీగా ఇదిగో ఇవాళ సోమ ఈవిడ ఇట్లా వెళ్తోంది, వెళ్తున్నప్పుడు ఈ ప్రోగ్రాం గురించి ఇట్లా షెడ్యూల్ చేయండి, అక్కడికి ఎవరన్నా ఉంటే రండి, చుట్టుపక్కల వాళ్ళు కలవండి, కాంటాక్ట్ చేయండి, వచ్చిన తర్వాత ఆవిడ మాట్లాడింది ఇది, మాట్లాడిన దాంట్లో ఈ ముఖ్యాంశాలు ఇవి, ఇవన్నిటినీ వెంటనే బ్రేక్ చేయడము ఇది లేదు ప్రస్తుతం.
ఉమ్, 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 ఉమ్. పొత్తుల విషయంలో ఏమన్నా ఆమె ఆలోచిస్తున్నారా? పొత్తులు తేలిన తర్వాతే Bharatiya Janata Party Andhra Pradesh activities start అవుతాయా ఫుల్ ప్లేజ్డ్గా?
ఇప్పుడు ఆవిడకి తెలుగుదేశం పార్టీకి నుంచి భారతీయ జనతా పార్టీలోకి వచ్చిన వాళ్ళు ఆవిడ దగ్గర చనువు ప్రదర్శిస్తుంటారు, వాళ్ళతోనే ఎక్కువ కాంటాక్ట్ ఉంది. ఎందుకంటే వాళ్ళకు కూడా భారతీయ జనతా పార్టీలో ఎట్లా ఉంటుందంటే, మనం రోజు ఓ రకంగా చెప్పాలంటే అత్తారింటికి వచ్చిన కోడలు లాంటి పరిస్థితి తెలుగుదేశం వాళ్ళకి కానీ వీళ్ళకి కానీ. ఎందుకంటే ఓ కుటుంబంలో, పేద కుటుంబంలో, ఉమ్మడి కుటుంబంలో ఎలా బిహేవ్ చేస్తుంటారు, మేనమామ మేనత్త సటైర్లు గిటైర్లు ఇట్లాగే నడుస్తూ ఉంటాయి. అట్లాంటి దాంట్లోకి వచ్చిన కొత్త వాళ్ళు గబక్కన ఎమర్జ్ కాలేరు. అలాగా వీళ్ళు ఎమర్జ్ కాలేకపోయారు, సుజనా చౌదరులు, సీఎం రమేష్లు ఇట్లాంటి వాళ్ళు, ఆదినారాయణ రెడ్లు వీళ్ళందరూ ప్లస్ వాళ్ళ ఎజెండాలతో ఉన్నారు. ఈవిడ కూడా రావడం రావడం అట్లాగ అయ్యేటప్పటికి ఎమర్జ్ కాలేకపోతుంది. వాళ్ళని కనుక కలుపుకెళ్ళగలిగితే మిగతా వాళ్ళందరికీ సినిమా చూపించగలిగినంత టాలెంటెడ్ వాళ్ళలో ఉన్నారు.
ఒకటి ఆ సిస్టమ్ అనేదాన్ని అంటే ఇది ఎట్లుంటుందంటే ఓ రకంగా చెప్పాలంటే పార్టీ అనేటువంటిది ఒక ప్యాషన్ కావాలి, ఫ్యాషన్ కాకూడదు. ఇక్కడ ప్యాషన్గా లేదు ఆవిడకి, ఫ్యాషన్గా ఫీల్ అవుతుంది. నాకు పదవి ఇచ్చారు, వాళ్ళు ఏదో సామాజిక వర్గం లెక్క చూసుకుని ఇచ్చారు,
అంటే ఒక రకంగా అధ్యక్షురాల్లాగా ఏం ఫీల్ అవ్వట్లేదు, ఒక ఎంప్లాయీలా ఉందా భారతీయ జనతా పార్టీలో?
అధ్యక్షురాలుగా ఫీల్ అవుతుంది. ఎంప్లాయ్ లాగా ఫీల్ అయితే రాత్రి పగలు పని చేయాలనిపిస్తుంది. అధ్యక్షురాలుగా ఫీల్ అయిపోతే ఆ డిజిగ్నేషన్ లెవెల్ నా స్ట్రేచర్ అని చూసుకుంటుంది. స్ట్రేచర్ నుంచి బయటికి రావాలా, పట్టుకు రావాలా. రోజు ఇక అసలు పొద్దునుండి రాత్రి దాకా ఒక్కొక్క గ్రూపుల్ని మీ పరిస్థితి ఏంది, నాకు ఇట్లా కావాలా, మనం కొట్టాలా, తిట్టాలా, చెయ్యాలా, సంగతి తేల్చాలా, ఇది ఒక యుద్ధంలాగా చెయ్యాలి.
పదవులు కూడా ఇప్పుడు కొన్ని కొన్ని అసెట్స్ని బట్టి కూడా ఇప్పుడు పురంధేశ్వరి గారికి అతిపెద్ద అసెట్ ఏంటి అంటే నాన్నగారు, తండ్రి ఎన్టీఆర్ గారి కుమార్తె. ఇప్పుడు షర్మిలని కాంగ్రెస్ పార్టీలో తీసుకున్న ఆమె చూడండి ఇప్పటికీ నిన్న కూడా అడ్డుకుని ఉంటే రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ కూర్చుంటది, రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ కూర్చు అంటే షర్మిల కూర్చుంటది అనట్లేదు, ఇంకా తండ్రి పేరు వాడుతుంది ఆమె. కానీ అంటే పార్టీకి ఉపయోగపడుతుందా లేదా ఆ పేరు వాడడం అని. భారతీయ జనతా పార్టీ విషయంలో చూస్తే అసలు ఈమె అది వాడాలని ఏం కాదు, కానీ అలా ప్రజల్లోకి వచ్చి ఈమె గట్టిగా మాట్లాడితే ఖచ్చితంగా అది బీజేపీకి ప్లస్ అవుతుంది. ఆ ఉద్దేశంతో కూడా సడన్ గా సోమవీర్రాజు గారిని పక్కనెట్టి ఈవిడికి ఈవిడికి వచ్చి ఉండొచ్చు ఆ పదవి, కానీ ఆ లెగసీ ఎక్కడా చూపించలేకపోతున్నారు ఈవిడ.
అట్లాగా దాంతో పెద్దగా ఉపయోగం ఏం లేదు. ఎన్టీఆర్ గారి కొడుకు అక్కడ ఉండగా ఈవిడికి ఇప్పుడు షర్మిల్లానే ఉంటుంది పబ్లిసిటీ కోసం. ఇంకోటి ఆవిడికి మళ్ళీ అపరిపక్వ నాయకురాలు కాదు ఈవిడ.
అవును.
ఈవిడ ఏంటంటే కాకపోతే ఇవాల్టి ఎత్తుగడ అంటే ఓ రకంగా చెప్పాలంటే ఇవాల్టి రోజులకి తగ్గ రాజకీయం చేయలేకపోతుంది ఈవిడ.
అంటే దూకుడుగా వెళ్ళలేకపోతున్నారా?
అంటే తను రావడం రావడం ఓ పెద్ద పొజిషన్లోకి వెళ్ళిపోవడం, ఇప్పుడు అలాంటి పెద్ద పొజిషన్లోనే ఉండటంతో గ్రౌండ్ మేనేజ్మెంట్ తెలియట్లేదు ఆమెకి.
అవును.
భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఏమో చెప్పదు, నా సీట్ ఇచ్చేసి నువ్వు వెళ్ళి పని చేసుకోపో అంటది. ఈ పని చేసుకునేటప్పుడు ఈ వెసులుబాటు అనేటువంటిది ఈవిడికి తెలియాలి
ఒక అయోమయ పరిస్థితి అయితే ఉంది. ఓకే, అది పురంధేశ్వరి గారి లోపమా ఇంకో లోపం అనేది పక్కన పెడితే ఏపీ బీజేపీలో ఒక అయోమయ పరిస్థితి అయితే ఉంది. దానికి కారణం హైకమాండ్ అయినా?
ఖచ్చితంగా వీళ్ళే. ఎందుకంటే హైకమాండ్ ఏమి నువ్వు ఇట్లా ఉండు, నువ్వు మెత్తగా ఉండు, లేకపోతే మేము తేల్చేదాకా సైలెంట్గా ఉండు అని ఏమైనా చెప్తుంది.
అదే అంటున్నాను, తేల్చకపోవడం వల్లే వీళ్ళు ఏ డిసిషన్, ఆ తేల్చకపోవడం అనేది వీళ్ళ దూకుడికి కళ్ళెం అవుతుందా అంటున్నా.
వాళ్ళు ఎందుకు తేల్చాలి? వాళ్ళేంటి తేల్చేది? వాళ్ళు ఎందుకు తేల్చాలంటున్నా? నీకు నాయకత్వం ఇచ్చి నీకేం కావాలని అడిగితే
అంటే వీళ్ళ తే జాతీయ పార్టీలో స్టేట్ ప్రెసిడెంట్ ఎలా తేల్చేస్తారు? తేల్చరు కదా.
నా ఆలోచన ఇది అని చెప్పకుండా నువ్వు ఆలోచించి నాకు చెప్పు అన్నప్పుడు వాళ్ళు ఇంకేంటి, నువ్వు అసమర్థుల కిందనే చూస్తారు. వాళ్ళు ఎందుకు తేల్చాలి? నువ్వు ఫస్ట్ నీ పార్టీ
అంటే నా ఉద్దేశం ఏంటంటే పదవి ఇచ్చి ఆమెను కన్ఫ్యూజన్లో ఉంచేసిందా అధిష్టానం పురంధేశ్వరి గారిని?
వాళ్ళకే వాళ్ళే కన్ఫ్యూజన్ ఇవ్వాలి. వాళ్ళు చాలా క్లియర్గా చెప్పారు, పార్టీ మనం పూర్తి స్థాయిలో ప్రతి నియోజకవర్గం నుంచి పోటీ చేయాలి, ప్రిపేర్ చేయి అని చెప్పారు. ఇంకేం చెప్పాలి? రోజుకోసారి లేదు మనం చంద్రబాబుతో ఈ జ్యోతోడు రాశాడు కాబట్టి నువ్వేం ఫీల్ అవ్వబాకమ్మా, ఈనాడు రాశాడు కాబట్టి నువ్వేం
అంటే మనం పవన్ కళ్యాణ్ మనతో ఉన్నాడా, మనం పవన్ కళ్యాణ్తో ఉన్నామా, వెళ్తామా లేదా, టీడీపీ మనతో వస్తుందా, మనం టీడీపీలతో వెళ్తామా లేదా, ఈ క్లారిటీ అనేది ప్రజలకి లేదు, ఆవిడకి కూడా లేదేమో.
ఎందుకు చెప్పాలన్న వాళ్ళు ఎందుకు చెప్పాలి? వాళ్ళు నీతో డైరెక్ట్గా చెప్పేశారు, మనం ఒంటరిగా పోటీ చేయడానికి రెడీ అవుతున్నాం అని చెప్పాక ఇక రోజుకోసారి పవన్ కళ్యాణ్ విషయంలో నువ్వు అట్టుండు, చంద్రబాబు విషయంలో ఇట్టుండు, jagan విషయంలో ఎట్టుండు అని చెప్పేగాడికి నువ్వెందుకు ఇంకా అసలు నాయకురాలుగా?
ఉమ్, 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 ఉమ్,
అప్పుడు శుభ్రంగా వాళ్ళ ఆఫీస్ బాయ్ని పెడితే బాగా పని చేసి పెడతాడు.
ఉమ్,
ప్రాక్టికల్గా అవన్నీ పాలసీలు నీ ఇష్టం.
ఉమ్,
నువ్వేదైనా చేస్తుంటే నిన్ను వద్దని అధిష్టానం ఏమైనా చెప్తే తప్పు పట్టాలి.
అవును.
నువ్వు అసలు ఏమీ చేయకుండా అధిష్టానం ఏమన్నా అనుకుంటుందేమో అంటే ఇంకా అట్లాంటప్పుడు అసలు నాయకత్వం అనవసరం.
ఉమ్, ఉమ్. అదే కదా, అంటే ఇండివిజువల్గా ఏం డెసిషన్ తీసుకోలేకపోతున్నారు, చొరవగా తీసుకోలేకపోతున్నారు. రైట్, చూద్దాం. ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీలో లోపాలు అయితే కనిపిస్తున్నాయి. మరి అధిష్టానం తీసుకుంటున్న నిర్ణయాల వల్ల, తీసుకోలేకపోతున్న నిర్ణయాల వల్ల ఇదంతా జరుగుతుందా, లేదంటే పురంధేశ్వరి గారు ఇంకా యాక్టివ్ అవ్వలేదా పార్టీకి సంబంధించి, ఏంటనేది తేల్చుకుంటే బెటర్. సమయం అయితే లేదు కాబట్టి ఇంకా ఆలస్యం చేస్తే అమృతం విషయం అవుతుందేమో, చూద్దాం.